విజయవాడ రాజకీయాల్లో మరోసారి వేడి రాజుకుంది. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిసిన వైనం ఇప్పుడు తెలుగు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ భేటీ కేవలం మర్యాదపూర్వకమైందా లేక అంతర్గత వివాదాల పరిష్కారానికా అనే చర్చ జోరుగా సాగుతుంది. కొలికలపూడి వివాదం చంద్రబాబు చాలా సీరియస్గా ఉన్నట్టు ఇటీవల తిరువూరు ఎమ్మెల్యే కొలికలపూడి శ్రీనివాస్ మరియు ఎంపీ కేశినేని చిన్ని మధ్య చెలరేగిన వర్గపోరు టీడీపీలో కలకలం సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే. డబ్బుల ఆరోపణలు, టికెట్ కోసం కేశినేని చిన్ని తనకు 5 కోట్లు డిమాండ్ చేశారని కొలికలపూడి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం సంచలనంగా మారిన విషయం ప్రతి ఒక్కళ్ళు చూసిన విషయం, తెలుసుకున్న విషయం. బహిరంగ విమర్శలు, నియోజకవర్గాల్లో పర్యటనలు, ఫ్లెక్సీల విషయంలో ఇరువురు నేతల మధ్య ఉన్న కోల్డ్ వార్ రచ్చకెక్కింది. దీనిపై దుబాయ్ పర్యటనలో ఉన్న చంద్రబాబు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. భేటీలో అసలు ఏం జరిగింది? దుబాయ్ నుండి తిరిగి వచ్చిన చంద్రబాబు తనదైన శైలిలో ప్రక్షాళన మొదలుపెట్టారా, చివాట్లు పెట్టారా? పార్టీ క్రమశిక్షణ తప్పితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని అన్న విషయం తెలుస్తుంది. పార్టీ ఇమేజ్కు దెబ్బతీసేలా ప్రకటిస్తే కఠిన చర్యలు తప్పవనే నినాదం ప్రజల్లో వెళ్లే విధంగా తీసుకొచ్చిన అంశం అని తెలుస్తుంది. బాధ్యతాయుత ప్రవర్తన, ఎంపీ స్థాయి వ్యక్తులు మాట్లాడే మాటలు రాష్ట్రం మొత్తం ప్రభావం చూపుతాయని ఆచితూచి వ్యవహరించాలని సీఎం సూచించినట్టు సమాచారం. డెవలప్మెంట్స్ ప్లాన్స్, విజయవాడ నగర అభివృద్ధి, ఈ రకమైనటువంటి వాటిపై కూడా చర్చ జరిగింది. వివాదాలు పక్కన పెడితే విజయవాడ అభివృద్ధిపై కూడా చర్చ జరిగినట్లు సమాచారం. మెట్రో ప్రాజెక్ట్, విజయవాడ మరియు విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టుల కోసం కేంద్రం ఒత్తిడి తేవాలని, పార్లమెంట్ సమావేశాల్లో గళం వినిపించాలని చిన్నికి చంద్రబాబు దిశానిర్దేశం చేసినట్లు సమాచారం. Railway station upgrade, Kondapalli railway station వంటి చిన్న స్టేషన్లను అమృత్ భారత్ పథకం కింద అభివృద్ధి చేసే పనులు కూడా చర్చించినట్లు సమాచారం. ముగింపులో కేశినేని చిన్ని మరియు కొలికలపూడి మధ్య ఉన్న ఈ గ్యాప్ను భర్తీ చేసి విజయవాడ రాజకీయాల్లో క్యాడర్కు ఏకతాటిపైకి తీసుకొచ్చే అవకాశం ఉంది. చంద్రబాబు ఈ దిశగా పావులు కదుపుతున్నట్టు సమాచారం. మరి అధినేత వార్నింగ్ తర్వాత బెజవాడ నేతలు తగ్గుతారా లేదా అనే దాని మీద వేచి చూడాల్సిన సమయం ఆసన్నమైంది.